హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. నాకు లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను జూలై మంత్కి సంబంధించి మీకోసం అండ్ ఇక్కడ Third party కోసం రీడింగ్ చేస్తాను అని చెప్పి. అండ్ ఇక్కడ Third party అంటే రొమాంటిక్ Third party అనే కాదు, రొమాంటిక్ Third party కింద కన్సిడర్ చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇన్లాస్ నుంచి అయినా అయి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్యన ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారో అది ఈవెన్ మీ పర్సన్ కెరీర్ అయినా సరే, కెరీర్ అయినా, రిలేషన్షిప్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా సరే, ఇన్లాస్ అయినా సరే, పేరెంట్స్ అయినా సరే, లేదా రొమాంటిక్ థర్డ్ పర్సన్స్ అయినా సరే, ఎవరి కోసమైనా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. Third party కింద ఒక్కలే అని ఏం లేదు. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇన్లాస్ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంటుంది, మ్యారేజ్ కాని వాళ్ళకి అనుకోండి మీ పేరెంట్స్ లేదా వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి ఉంటుంది. అలా మీ మీ ప్రాబ్లం తగ్గట్టు మీ సొల్యూషన్ ఎలా ఉంటే రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది అని యూనివర్స్ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి, ఈ జూలై మంత్ మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అన్నది నేను ఈరోజు రీడింగ్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను గ్రీన్ కలర్ క్యాండిల్ మీ ఎనర్జీస్ పిక్ చేస్తాను. అండ్ ఇక్కడ బ్లాక్ కలర్ క్యాండిల్ అనేది మీ పర్సనల్ ఎనర్జీస్ పిక్ చేస్తాను. ఎవరు ఎవరి కోసమన్నా చూస్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇది టైమ్లెస్ అండ్ జెండర్లెస్ రీడింగ్. మీ పర్సన్ కోసం ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి మీకు కన్సిడర్ అవుతుంది. అంటే పర్టికులర్గా జూలై మంత్ వరకు మాత్రమే, ఓకేనా? అంటే జూలై మంత్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చింది అక్క ఇది వస్తుందా అని కామెంట్స్ అయితే పెట్టకండి. ఇది జూలై మంత్ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది, మీతో ఎలా ఉంటుంది, Third party తో ఎలా ఉంటుంది, మీ పర్సన్ తీసుకున్న యాక్షన్ ఎలా ఉంటుంది అనేది నేను రీడింగ్ చేస్తున్నాను. సో గ్రీన్ కలర్ ఏమో మీ పర్సన్ మీ గురించి ఏమో ఆలోచిస్తున్నారు, మీ ఎనర్జీస్. అండ్ ఇక్కడ బ్లాక్ కలర్ క్యాండిల్ ఏమో Third party గురించి ఏమో ఆలోచిస్తున్నారు. అంటే పర్టికులర్గా ఇక్కడ క్లియర్గా మీ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి అండ్ Third party గురించి. ఓకే, సో రిజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్, పర్టికులర్గా అన్ని రీడింగ్ మాదే అక్క అనుకోకండి, ఓకేనా? అండ్ కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కనెక్ట్ కాని పాయింట్స్ ఇవి మీకు కాదు, థర్డ్ వేరే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి అని చెప్పి అర్థం చేసుకోండి. సో ఇక్కడేమో మీ ఎనర్జీస్ పిక్ చేస్తాను, ఇక్కడ Third party reading pick చేస్తాను. సో కార్డ్ షఫిల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ కానీ మీ పర్సన్ ఫేస్ కానీ ఒకసారి అలా విజువలైజేషన్ చేసుకొని యూనివర్స్ నుంచి గైడెన్స్ కావాలని చెప్పి యూనివర్స్కి ప్రేయర్ చేయండి. ఓకే, యూనివర్స్ చూస్తున్న వ్యూవర్స్ ఒక్క పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇది హస్బెండ్ అండ్ వైఫ్ చూసుకోవచ్చు, రిలేషన్షిప్ వాళ్ళు ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా మీ ఫేవరెట్ పర్సన్ కోసం చూసుకోవచ్చు. ఓకే, ఈ జూలై మంత్ రిలేషన్షిప్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి, వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, నా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు universe please, universe please connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్స్. కార్డ్స్ బాగానే షఫల్ అవుతుంది.
ఒక్క నిమిషం అండి. ఓకే, మార్నింగ్ కదా, డిస్టర్బెన్స్ అనేది బయట నుంచి వస్తూ ఉంటుంది, అందుకని పాస్ చేసా. సరే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ మంత్ మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్నారు ఏం ఆలోచిస్తున్నారు? ఇవి మీ గురించి అండి. నేను కార్డ్స్ ఓపెన్ చేస్తాను. అలాగే Third party గురించి కూడా తీద్దాం. యూనివర్స్ చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్, ఇటు ఫ్యామిలీస్ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీస్ అయినా వీళ్ళ రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ విషయంలో ఏం జరగబోతుంది? యాక్చువల్గా నేను తీయలేదు కార్డ్స్ ఇక్కడే. చూద్దాం. ఫస్ట్ అయితే మీ గురించి చూద్దాం, నెక్స్ట్ Third party గురించి చూద్దాం. సో కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాం. ఓకే, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ మీద స్పై చేస్తున్నారండి మీ person. Wheel of fortune. Karmic situation అన్నది నడుస్తుంది మీ ఇద్దరి మధ్యన. ప్రజెంట్ మీ పర్సన్ ఫినాన్షియల్లీ ప్రాబ్లమ్స్ అన్నవి కనిపిస్తున్నాయి. అందుకనే మీ గురించి ఎటువంటి డెసిషన్ అన్నది తీసుకోలేకుండా కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నారు. అండ్ ఇక్కడ మీ మీద స్పైయింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అంటే కెరియర్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఏమైనా రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. వాటి గురించి ఎక్కువగా ఫోకస్ అన్నది చేస్తున్నారు. మీ గురించి ఆలోచనలు అనేవి ఈ మంత్ చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక కంట్రోలింగ్ అండ్ ఇక్కడ డివైన్తో కనెక్ట్ అయ్యే అయితే మీ పర్సన్ కూడా ఉన్నారు. ఇక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అనేది బాగా కనిపిస్తుంది. అలా మిమ్మల్ని అయితే వదిలేయలేదు, బట్ యాక్షన్స్ అయితే ఈ మంత్ కనిపించట్లేదు మీ పర్సన్ నుంచి. స్పైయింగ్ ఎనర్జీ ఉంది. మేబీ ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ టైం అయితే పడుతుంది మీ పర్సన్ మీకు సరెండర్ అవ్వడానికి, లేదా మీరిద్దరూ కలిసి మాట్లాడుకోవడం కానీ, లేదా మీరిద్దరూ ఏదైనా కొంచెం డెసిషన్స్ తీసుకోవడం ద్వారా కానీ, మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ గురించి మాట్లాడుకోవడం, మ్యారేజ్ అయిన వాళ్ళు అనుకోండి రిలేషన్షిప్ నిలబెట్టుకోవడానికి హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి కాంప్రమైజ్ అవ్వడం లాంటివి అయితే విత్ ఇన్ 1 మంత్ నుంచి 2 మంత్స్ టైం కనిపిస్తుంది. కొంతమందికి 1 వీక్ నుంచి 2 వీక్స్ టైం కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే ఎమోషనల్గానే కనెక్ట్ అయి ఉన్నారు. Ace of Cups and Ten of Swords energy, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారండి. అండ్ మీ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది, కానీ యాక్షన్స్ అయితే ఈ మంత్ కనిపించట్లేదు. టు బీ ఫ్రాంక్, తన కెరీర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం, self love చేసుకోవడం, తన మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అనేవి తను నిర్వర్తించాలి నేను బాధ్యతగా అనే మైండ్ సెట్లో ఉన్నారు. మీ మీద అయితే స్పైయింగ్ ఎనర్జీ ఉంది. అంటే వేరే వాళ్ళ ద్వారా మీ గురించి ప్రతిదీ పిన్ టు పిన్ తెలుసుకోవడం, లేదా సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయితే ఫ్యామిలీ ద్వారా మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, మీ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవడం లాంటివి అయితే మీ పర్సన్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక పక్క తన కెరియర్, ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క మీరు, లేదా ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ గురించి అవ్వచ్చు, కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఆలోచించడం. ఫైనల్గా మీ పర్సన్కు ఉన్న క్లారిటీ ఏంటి అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అంటే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఇక్కడ థర్డ్ పార్టీని వదులుకోవాలి, లేదా థర్డ్ పార్టీ కావాలంటే మిమ్మల్ని వదులుకోవాలి అనే మైండ్ సెట్లో ఉన్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మేబీ మీ రిలేషన్షిప్ అనేది అక్టోబర్ లోపు మొత్తం సెట్ అయిపోయే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. అండ్ చాలా స్పీడ్ యాక్షన్స్ అయితే తీసుకోవాలని తన మైండ్ చెప్తుంది, తన హార్ట్ చెప్తుంది, బట్ తనైతే ముందుకు వెళ్ళలేకపోతున్నారు. బట్ ఇక్కడ నేను ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తాను. Universe, five of pentacles, money loss అన్నది ఎందుకుంది, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి? ఇదిగోండి మళ్ళీ అదే వచ్చింది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. స్టెబిలిటీ అండి, ఒక స్టెబిలిటీ అన్నది కావాలి ఇక్కడ మీ పర్సన్కి. ప్రస్తుతానికైతే కొంచెం బ్యాలెన్స్ చేస్తున్నారు సిచ్యువేషన్ని. ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హస్బెండ్ అండ్ వైఫ్ గురించి చెప్తున్నాను. ఇదిగోండి చూసారా, 10 of cups, 10 of pentacles, temperance. చెప్పాను కదా, ఆల్రెడీ మ్యారేజ్ బంధాన్ని ఒక పక్క, పిల్లలు ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. లేదా మ్యారేజ్ కాలేదక్క మాకు అంటే, మ్యారేజ్ కాలేని వాళ్ళైతే పేరెంట్స్ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ అటు ఫ్యామిలీని ఇటు ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో, బ్యాలెన్స్ చేస్తున్నారు. 10 of cups and 10 of pentacles. So me person అయితే కొంచెం మెచ్యూర్డ్గానే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మ్యారేజ్ అయితే ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి చూస్తున్నారు. మ్యారేజ్ కాకపోతే అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీని ఒప్పించి మ్యారేజ్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఏదైనా సరే 1 వీక్ నుంచి 2 వీక్స్ టైం పడుతుంది, లేదా కొంతమందికి 1 మంత్ నుంచి 2 మంత్స్ టైం అయితే కనిపిస్తుంది. ఇక్కడ తన కెరియర్ మీద ఫోకస్ చేయడం, ఫినాన్షియల్ ఇష్యూస్, తన కెరియర్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా హ్యాండిల్ చేస్తున్నారు. ప్రజెంట్ ఒక కార్మిక్ సిచ్యువేషన్ అనేది మీ ఇద్దరి మధ్యన నడుస్తుంది. Queen of pentacles and five of pentacles చూసారు కదా, క్లారిఫై చేసినా కూడా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ స్టెబిలిటీ అంటే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళ కెరియర్, వాళ్ళ మనీ, వాళ్ళ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్, మ్యారేజ్ అంటే కిడ్స్, వాళ్ళ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్, అలా ఒక హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. అలానే వాళ్ళ మీద వాళ్ళ ఫోకస్ చేసుకునే దానికన్నా వాళ్ళ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు అనేది కరెక్ట్గా నిర్వర్తిస్తున్నారు. క్యాండిల్ చూసారా ఎలాగా అంటే మాకు అంటే క్యాండిల్ మీద స్టడీ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ ఎనర్జీస్ అన్నవి ఎప్పుడు కూడా. అంటే నేను క్లియర్గా చూపిస్తాను, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ క్యాండిల్ అనేది ఎంత స్ట్రైట్గా ఉంది, ఇది చూడండి ఎలా ఉందో, ఇలా డ్రాప్ డ్రాప్స్గా పడడం, అంటే డ్రాప్స్ అంటే ఇలాగా స్టక్ అవుతూ అంటే ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, మనం ఏడుస్తుంటే వాటర్ ఎలాగా వస్తుంటే drop by drop, drop by drop అలాగా ఆ పొజిషన్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. ఇలా ఎప్పుడైనా రాకూడదండి. ఇదిగోండి మీకు కనిపిస్తున్నట్టున్నాయి. ఇలా ఎప్పుడు కూడా వాటర్ వచ్చేయాలి. ఇక్కడ స్టక్ ఎనర్జీ అన్నది చాలా ఎక్కువ కనిపిస్తుంది. No action. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకునే నెక్స్ట్ తీసుకోవాలి అన్న ఆలోచన కూడా మీ పర్సన్కి ఇక్కడ లేదు. కానీ మీ పర్సన్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరల్లీ బాధపడ్డం. కానీ తన మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా చాలా కరెక్ట్గా నిర్వర్తించాలి. నేను ఎవరిని కూడా బ్లేమ్ చేసేలాగా, వాళ్ళెవరు నన్ను బ్లేమ్ చేసేలాగా ఉండకూడదు, నా వర్క్ ఏదో నేను చేసుకుంటాను అనే మైండ్ సెట్లో ఉన్నారు. జూలై మంత్ అంటే మీ మీద ప్రేమ ఉన్నప్పటికీ, ఏదైనా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలన్నప్పటికీ కూడా ప్రజెంట్ వాళ్ళ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కోసం మీ గురించి ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోలేకపోతున్నారు. అండ్ ఇక్కడ క్లియర్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరంటే ఇష్టం ఉంది, మీ గురించి ప్రతిదీ ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ ఇక్కడ కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఇంకా ఎండ్ అవ్వలేదు. ఇప్పుడు కర్మ అన్నది మనం చేసుకున్నది ఎవరైనా సరే, మన అని నన్ను ఎందుకు మీరు అని అంటే మీరు ఫీల్ అవుతారు, అందుకని మన అని కంపేర్ చేస్తున్నా. మన అంటే అందరూ వస్తుంది, ఈవెన్ నేనైనా సరే. సో మనం చేసిన కర్మ మనకి క్లియర్ అయ్యేదాకా మనకి మంచి రోజులు అనేవి రావు. సో ఇక్కడ అదే కనిపిస్తుంది. సో ప్లీజ్ వెయిట్ చేయాలి కొంచెం వరకు. ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ చూపిస్తుంది. కొంతమందికి అక్టోబర్ లోపు సెట్ అయిపోతుంది, కొంతమందికి 1 or 2 weeks, 1 or 2 months లోపు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. అది కూడా చాలా స్ట్రాంగ్గా. మీ పర్సన్ కొంచెం సెట్ అవ్వాలి కెరియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా. నేను ముందు సెట్ అయితేనే కదా రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయగలుగుతాను అనే మైండ్ సెట్లో మీ పర్సన్ ఇక్కడ ఉన్నారు. అలా అని మీరంటే ఇష్టం లేదు, పట్టించుకోవట్లేదు అనేలా మాత్రం ఉండట్లేదు. సో మీ పర్సన్ క్లియర్గానే ఉన్నారండి మీ గురించి యాక్షన్ తీసుకోవాలని. కాకపోతే తన మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ క్లియర్ చేసుకునే వరకు నో యాక్షన్. మీ గురించి ఆలోచించడం, బాధపడడం అయితే జరుగుతుంది. పేషెన్స్గా వెయిట్ చేయాలి. ఈ మంత్ అయితే మీ పర్సన్ నుంచి అయితే మీరు ఎటువంటి కాల్ కానీ మెసేజ్ కానీ ఎక్స్పెక్ట్ చేయవసరం లేదు. యాక్షన్స్ అయితే చాలా స్లోగా ఉన్నాయి. ఓకే, అండ్ ఇక్కడ Third party గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Four of Swords, Knight of Cups and Seven of Cups, Queen of Swords. Control చేస్తున్నారంటే ఇక్కడ Third party ఎవరైతే ఉన్నారో, అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ Third party అయినా ఇక్కడ కంట్రోలింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈవెన్ మీ పర్సన్ థర్డ్ పార్టీని ఒక చాయిస్లో చూస్తున్నారు, లేదా Third party ఇక్కడ మీ పర్సన్ ఒక చాయిస్లో మాత్రమే చూస్తున్నారు. ఓకే, థర్డ్ పార్టీని ఇక్కడ చాయిస్లో మాత్రమే చూస్తున్నారు. సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ మీ పర్సన్కి వీళ్ళొక ప్రయారిటీ కాదు, ఓన్లీ చాయిస్. అలానే థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్కి ఒక చాయిస్లో మాత్రమే చూస్తున్నారు, ప్రయారిటీలా చూడట్లేదు. ప్రయారిటీ అంటే వాళ్ళు ఉంటే చాలా, నాకు ఏం అవసరం లేదనేది ప్రయారిటీ. ఇక్కడ చాయిస్, నువ్వు ఉంటే ఉండు, పీకితే పీకు, నాకు వేరే వాళ్ళు ఉన్నారు అనే మైండ్ సెట్లో అవతల వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఫ్యామిలీ అయినా సరే, ఫ్యామిలీ కూడా తనని ఎక్కువగా కేర్ చేయకపోవడం, తన ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకపోవడం, ఒక మనీ పరంగా మాత్రమే వాళ్ళని యూజ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే Third party ఎవరైతే మీ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు చాలా dominating third party, controlling third party. ఇక్కడ మీ పర్సన్ వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, వేరే వాళ్ళు దగ్గర తన గురించి చెప్పడం, లేదా వేరే వాళ్ళ దగ్గర ఇది నా సిచ్యువేషన్ ఇలా ఇలా ఉంది, సో నా పర్సన్ నాతో ఇలా ఉంది, థర్డ్ పర్సన్ ఇలా ఉంది, ఎవరు ఏంటి అని మిమ్మల్ని వాళ్ళని కంపేర్ చేసి చూడడం, వేరే వాళ్ళ దగ్గర డిస్కస్ చేయడం. ఆల్రెడీ మ్యారేజ్ అయితే అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ మధ్యన కూర్చుని మాట్లాడుకుని ఈ థింగ్స్ అన్న సెట్ చేసుకోవాలి, Third party అన్నది వదిలించుకోవాలి అనే మైండ్ సెట్లోనే ఉన్నారు. కాకపోతే Knight of Cups, Knight of Wands నేను క్లారిఫై చేస్తాను. యాక్షన్స్ అనేవి ఉన్నాయి కానీ చాలా స్లోగా ఉన్నాయి. ఈ రిలేషన్ నుంచి అయితే బయటకు రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ Third party అండ్ ఇక్కడ మీ పర్సన్ ఇద్దరు కూడా ఒక చాయిస్లో మాత్రమే చూస్తున్నారు. చూసారా, Ten of Swords energy, Knight of Cups clarification, Nine of Swords energy ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్ అయితే చాలా పాజిటివ్గా చేంజ్ అవ్వాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ఇక్కడ క్లియర్గా నేను చెప్పేది ఏంటి అంటే బాటమ్ ఆఫ్ the deck చూడండి, సన్ అండ్ జస్టిస్ కార్డ్ వచ్చింది. ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. ఇది ఈగో యాటిట్యూడ్ లెవెల్స్ అనేవి చాలా పీక్స్లో ఉన్నాయండి. వీళ్ళిద్దరూ ఎవరు కూడా తగ్గాలి, చేయాలి, రిలేషన్ నిలబెట్టుకోవాలి అని ఎలా అయితే మీ పర్సన్స్ లేరు ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి క్లారిఫై చేశాను, Ten of Swords and Nine of Swords. ఇక్కడ స్లీప్లెస్ నైట్స్, Third party రిలేషన్షిప్లో హ్యాపీగా లేరు, చాలా పెయిన్ అన్న తీసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉండట్లేదు, టైంకి తినట్లేదు. ఇక్కడ ఒక కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఇక్కడ ఎండ్ అవుతుంది, ఇక్కడ క్లియర్ అవుతుంది, ఇక్కడ రీయూనియన్ జరుగుతుంది, ఇక్కడ బ్రేకప్ అనేది జరుగుతుంది. ఇక్కడ Third party ఫ్యామిలీ అయినా ఈవెన్ రొమాంటిక్ Third party అయినా మీ రిలేషన్షిప్లో ఎవరైతే అడ్డుగా ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఎండ్ అయితే అయ్యే అవకాశం చాలా హైగా కనిపిస్తుందండి. ఒక 3 months time కనిపిస్తుంది. మ్యాక్సిమం నవంబర్ లోపు ఇక్కడ కూడా సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ యాక్షన్స్ అనేవి ఈ మంత్ కూడా లేవు. బట్ ఈ మంత్ ఏంటి అంటే Third party గురించి వాళ్ళు ఆలోచిస్తుంది, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నేను ఉండలేను, ఈ ఎనర్జీలో నేను ఈ లైఫ్ అనేది లీడ్ చేయలేను, లైఫ్ లాంగ్ ఇలానే కాంప్రమైజ్ అవుతూ ఇలా వాళ్ళ కంట్రోల్లో నేను ఉండాలి. Third party గురించి చెప్తున్నానండి, ఫ్యామిలీ అయినా రొమాంటిక్ Third party అయినా వాళ్ళ కంట్రోల్లో నేను ఉండాలి, వాళ్ళ కోపం వస్తే నేను తగ్గాలి, వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడే పొజిషన్లో నేను ఉండాలి. సో నాకు ఈ రిలేషన్షిప్, ఈ కంట్రోలింగ్, ఈ డామినేషన్ అనేది నాకు వద్దు అన్నట్టు ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఎవరి మాట వినే టైప్ కాదు, వాళ్ళ కొంచెం ఈగో యాటిట్యూడ్ లెవెల్స్ ఎక్కువ. కానీ ఇక్కడ Third party విషయంలో తగ్గుతున్నారు. సో నేనేంటి, నేను ఎలా ఉంటాను, నా పర్సన్తో ఎలా ఉన్నాను, వీళ్ళతో ఎలా ఉన్నాను అని మీ పర్సన్ అయితే కంపేర్ చేసి చూసుకుంటున్నారు. చూసారు కదా, ఇక్కడ మీ గురించి అయితే చాలా ఎమోషనల్ కనెక్షన్ కనిపిస్తుంది, వీళ్ళ గురించి అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎండ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ అన్నది హీలింగ్ ఎనర్జీ, అలానే ఇప్పటిదాకా పడుతున్న పెయిన్కి ఎండ్ చెప్పి ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తున్నారు. అంటే ఒక కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అవుతుంది, ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. థర్డ్ పార్టీని మ్యాక్సిమం ఈ మంత్ అయితే ఇంకా వీళ్ళ మీద ఇంకా క్లారిటీ వస్తుందండి, వదిలించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ ఒక చాయిస్ అంతే, ప్రయారిటీ కాదు. అండ్ ఇక్కడ Third party గురించి వేరే వాళ్ళతో డిస్కస్ చేయడం, మీ గురించి వాళ్ళ గురించి కంపేర్ చేసి చూడడం, వాళ్ళ మధ్యన ఏం జరుగుతుంది అదంతా కూడా మిమ్మల్ని కంపేర్ చేసి చూస్తున్నారు. నా పర్సన్ అయితే ఎలా ఉండేది, అండ్ ఇక్కడ వీళ్ళ మధ్యన బ్యాడ్ అవ్వచ్చు, గుడ్ అవ్వచ్చు థర్డ్ పార్టీకి సంబంధించి ఆ మెమరీస్ అవన్నీ రివైండ్ చేసుకోవడం, అలా అదే టైంలో అట్ the same time మీ గురించి తలుచుకోవడం, కంపేర్ చేసి చూడడం లాంటివి అయితే జరుగుతుంది. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైనా ఫ్యామిలీ అయినా రొమాంటిక్ Third party అయినా మనీకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీకైతే ఇవ్వట్లేదు. సో అది వాళ్ళకి అర్థమవుతుంది. అలానే మీకు మీ పర్సన్ ఏదైతే చేశారో ఇక్కడ వాళ్ళకి వాళ్ళ Third party అదే చేస్తున్నారు. ఇక్కడ మనీ తప్ప ఏం లేదు, ఎమోషనల్ బాండింగ్ లేదు. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో అలా చూసారు, మిమ్మల్ని ఎలా అయితే మీ పర్సన్ హ్యాండిల్ చేశారో ఇప్పుడు Third party మీ పర్సన్ అలా హ్యాండిల్ చేస్తున్నారు క్లియర్గా చెప్పాలంటే. సో వేరే వాళ్ళతో డిస్కస్ చేసి నా పర్సన్తో లైఫ్ ఎలా ఉంది, వీళ్ళతో నా లైఫ్ ఎలా ఉంది అని చెప్పి కంపేర్ చేసి మీ ఇద్దరిని ఎవరిని ఎంచుకోవాలి అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ వస్తున్నారు ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే. సో ఈ రిలేషన్ అనేది ఎండ్ అవుతుందండి. అవుట్కమ్ అన్నది చూద్దాం థర్డ్ పార్టీతో. నెక్స్ట్ మీతో అవుట్కమ్ చూద్దాం. యూనివర్స్ ఈ మంత్ థర్డ్ పార్టీతో చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ రిలేషన్షిప్ అవుట్కమ్ ఎలా ఉంటుంది, మాకు గైడెన్స్ ఇవ్వండి, ఎలా ఉంటుంది. Queen of Cups, Justice, Page of Wands, clarification, Emperor. చెప్తున్నాం కదండి, ఈగో యాటిట్యూడ్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. థర్డ్ పర్సన్ మనీ కోసం మాత్రమే మీ పర్సన్ ఉంచుకుంటున్నారు, హ్యాండిల్ చేస్తున్నారు అలాగా. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ Third party వాళ్ళతో ఉంటున్నారు అంటే ఇక్కడ ఫ్యామిలీ కూడా అవ్వచ్చండి. ఫ్యామిలీ కూడా వాళ్ళని మనీ కోసం మాత్రమే మీ పర్సన్ యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లీగల్ ఇష్యూస్ నడుస్తున్నాయి. లీగల్ ఇష్యూస్ కొంచెం ఇంకా కాంప్లికేట్ అవ్వబోతున్నాయి. అప్పుడు ఎమోషనల్గా మీ పర్సన్ కొంచెం మీకు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది, లేదా మీరు మీ పర్సన్కి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ లీగల్ రొమాంటిక్ థర్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నా, లేదా ఇక్కడ ఆల్రెడీ హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నప్పుడు అటు ఫ్యామిలీ మీద కేసెస్ అనేవి నడుస్తూ ఉంటాయి కదా, మ్యారేజ్ పర్సన్స్ గురించి చెప్తున్నాను. సో లీగల్గా ఎదుర్కోబోతున్నారండి ఈ మంత్ కొంచెం, అది కూడా చాలా స్ట్రాంగ్గా. అందుకని ఇక్కడ Third party అన్నది మీ రిలేషన్షిప్లో రిమూవ్ అవ్వబోతుంది. మేబీ ఈ మంత్ 11th తర్వాత చేంజెస్ అన్నవి కొంచెం లీగల్గా కనిపిస్తున్నాయి. సో ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది మీ పర్సన్ ఆలోచించుకోగలగాలి. ఎందుకంటే ఇక్కడ ఎండ్ అవుతుంది రిలేషన్, ఇక్కడ బిగిన్ అవుతుంది. సో మీతో అవుట్కమ్ అన్నది ఎలా ఉంటుందో చూద్దాం. మీ పర్సన్ మీ విషయంలో ఏం యాక్షన్ అన్నది తీసుకోబోతున్నారు. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ వీళ్ళ విషయంలో తీసుకోబోయే యాక్షన్ ఎలా ఉంటుంది, వీళ్ళ అవుట్కమ్ ఎలా ఉండబోతుంది ఈ month. Eight of Cups, clarification, Page of Pentacles. చెప్తున్నా కదండి, ఎలా అయితే వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ వేరే వాళ్ళ మాట మ్యానిపులేట్ అయిన రిలేషన్ వదులుకున్నాను అని అయితే అనుకుంటున్నారు. వదిలేసి వచ్చినందుకు బాధపడుతున్నారండి. మేబీ 8 మంత్స్ నుంచి 9 మంత్స్ మధ్యలో మీకు సపరేషన్ అనేది వచ్చి ఉండొచ్చు, లేదా 8 వీక్స్ నుంచి 9 వీక్స్ మధ్యలో అయినా మీకు సపరేషన్ వచ్చి ఉండొచ్చు. అండ్ ఎలా అయితే వద్దనుకుని మీ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయారో మిమ్మల్ని, మీ రిలేషన్షిప్ని, లేదా మీరైనా సరే, ఇప్పుడు అలానే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి కమిట్మెంట్ అన్నది ఇవ్వబోతున్నారు. సో సిచ్యువేషన్ అనేది మీ కంట్రోల్లో రాబోతుందండి. ఇక్కడ మీరేంటంటే ఇండిపెండెంట్గా ఉండడం, సంపాదించుకోవడం, ఒకరినొకరు కేర్లెస్గా ఉన్నా కూడా మీ సోల్స్ అనేవి కనెక్ట్ అయినాయి. అండ్ ఇక్కడ మీరు కూడా కొంచెం లెవెల్ చూపిస్తూ ఉండొచ్చు మీ పర్సన్ మీద, నేను తగ్గేదేంటి, నేను మాట్లాడేదేంటి, ఆ వేలో ఉండుండొచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే రిలేషన్ అనేది నిలబెట్టుకునే అవకాశం మీ ఇద్దరికి కూడా ఈ మంత్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు, బట్ మీ పర్సన్ తీసుకునే యాక్షన్ అన్నది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. టైం పట్టినా కూడా మీకు ఫేవరబుల్గా ఉంటుంది, థర్డ్ పార్టీకి అగెనెస్ట్గా ఉంటుంది. సో ఇదండి ఈ అవుట్కమ్ ఈ మంత్ మీ గురించి అండ్ Third party గురించి. సో లీగల్గా ఎదుర్కొంటున్న వాళ్ళకి మీకు ఫేవరబుల్గా ఉంటుంది. సో సిచ్యువేషన్ అన్నది మీ కంట్రోల్లో రాబోతుంది. ఓకే, సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకోండి. విత్ ఇన్ 2 మంత్స్లో కనిపిస్తుంది కాబట్టి 2 అన్నది కూడా చాలా న్యూ బిగినింగ్స్, హీల్ అవ్వడం లాంటివి కూడా ఉంటుంది. సో 222 కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి ఈ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. Thank you so much అండి. రీడింగ్ ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. బట్ ఈ మంత్ అయితే నో యాక్షన్స్ అండి. లీగల్గా ఎదుర్కొంటున్న వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. లీగల్గా ఎదుర్కోవట్లేదు, మేము ఇంకా మ్యారేజ్ చేసుకోవట్లేదు అంటే ఫ్యామిలీ పరంగా కొంచెం కాంప్రమైజెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇదండి ఎనర్జీస్. ఎలా అనిపించింది ఏంటి అని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అయితే కోరుకుంటున్నాను. జూలై మంత్ యాక్షన్స్ లేనప్పటికీ కూడా మీ పర్సన్ అయితే మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. లీగల్గా ఎదుర్కొంటున్న వాళ్ళకి కొంచెం ఫేవరబుల్ ఈ మంత్ అని అయితే చెప్పొచ్చు. ఓకే, సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బాయ్.